ఈరోజు మా ఇంట్లో ఏం చేసిందంటే చెప్పమంటారా వద్దంటారా చెప్పండి? ఇది చాలా దారుణం అన్నమాట. ఆడకూతురు ఎలా ఉందంటే మగోడు పర్మిషన్ లేకుండా. హాయ్ friends, అందరికీ నమస్తే. అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. friends, ముచ్చట ఏంటంటే ఈరోజు ఏం వారం? ఆదివారం కదా. ఆదివారం రోజు మామూలుగా జనరల్గా ఇంట్లో ఏం చేసుకుంటారు? చికెనో, మటనో, ఫిషో, ఫ్రాన్సో ఎవరికి నచ్చింది వాళ్ళు తెచ్చుకొని తింటారు. సో కాదనేది ఏం లేదు కదా, ఎవరిష్టం వాళ్ళది. కానీ ఈరోజు మా ఇంట్లో నాకు ఇష్టం లేకుండా, నా అనుమతి లేకుండా ఈరోజు మా ఇంట్లో ఏం చేసిందంటే చెప్పమంటారా వద్దంటారా చెప్పండి? ఇది చాలా దారుణం అన్నమాట. ఆడకూతురు ఎలా ఉందంటే మగోడు పర్మిషన్ లేకుండా వాళ్ళ సొంత పెత్తనాలతో ఈరోజు ఏది చేయటానికైనా సిద్ధంగా ఉన్నారు. కానీ మా ఆవిడ కూడా అలాగ ఉంది కాబట్టి నేను ఈరోజు ఈ video చేయటం ఒక ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే తను నన్ను ఈ మధ్య అసలు ఏం అడగట్లేదు, నా పర్మిషనే తీసుకోవట్లా. తనకి ఇష్టం వచ్చినట్టు ఏది పెడితే అది వండి పెడతా ఉంది ఇంట్లో. తింటే తిను, లేకపోతే లేదు అంటున్నావా లేదా?
అంటున్నా.
అంటున్నానంటే ఏంటి నేనంటే లెక్క లేకపోబట్టేగా నీకు,
అయిందా? బాగైందా?
కాదండి.
నేనంటే లెక్క లేకపోబట్టే కదా తనకి. అంటే ఆ ఏది పెట్టినా తింటాలే. తను ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, ఇప్పుడు నేను వీడియోలు చేయబెట్టిన తర్వాత తనైతే నన్ను అసలు ఇలా అన్ని ఇలా ఇసిరేస్తుంది.
మగోళ్ళని అట్ట ఎవరు అనరులేండి. మరీ చెబితే.
ఏయ్, నువ్వు అంటున్నావా లేదా? అనకపోతే ఈరోజు చూడండి friends, ఇదిగో చూడండి, రాగి సంగటి పచ్చడి ఎవరైనా చేస్తారా ఆదివారం నాడు?
హ్మ్.
ఇవాళ ఆదివారం, అందులో ముక్క చొక్క మామూలుగా ఉంటుందా చెప్పు? మరి ఉంటే నువ్వు ఎందుకు చేసావండి?
ఉంటదండి.
ఉంటదండి అన్నావు.
ఇది హెల్తీ ఫుడ్ అండి. నీకు అసలే జలుబు చేసి దగ్గుతున్నావు. అందుకని అలా చేశానండి.
ఏయ్, జలుబు చేసి తగ్గితే నా పర్మిషన్ తీసుకోవాలి నువ్వు, నీకేం చేసి పెట్టాలండి అని. అవునా కాదా? హెల్తీ ఫుడ్ అండి. ఉంటే సరిపోద్దా? కాదు, నువ్వు హెల్తీ ఫుడ్ వండుతున్నావు. ఏంటి అది? రాగి సంగటి అండి. రాగి సంగటి ఎవరన్నా వండుతారు? ఎలా రాగి సంగటి వండితే వండింది, దాంట్లోకి ఏం చేయాలి? చికెనో మటనో ఫిషో ఫ్యాన్సో చేయాలి కదా. అలాంటిది ఏం చేయకుండా పచ్చిమిరపకాయల పచ్చడి అండి. పచ్చిమిరపకాయల పచ్చడి అసలు దారుణంగా పచ్చిమిరపకాయల పచ్చడితో నాకు ఈరోజు ఆ సంగటి పెడుతుందండి. ఏం చేయాలి చెప్పండి? ఇది మీరు ఏమంటారో మన ఫాలోవర్స్ అందరూ కూడా మీరే కామెంట్ రూపంలో నాకు తెలియపరచాలి.
ఎందుకండి అలా చెబుతా ఉన్నా? మంచిదే కదా నేను చేసింది.
మంచిదని నువ్వు అనుకుంటున్నావు, నాకు తెలియాలి కదా. నాకు తెలియాలా లేదా friends? మంచిదని తను అనుకుంటే సరిపోద్దా?
అదేంది నేను చెబుతున్నా కదా, నేను ఒకవేళ ఏమైంది నీకు చెప్పాలా?
మరి చెప్పాలిగా మరి.
చెప్పకపోతే చేసే పని లేదా? నేను చేసుకుంటా.
అంటే నేను ఇదిగో ఈ ఎంటిక అలా ఊదేస్తుందండి నన్ను.
నేను అలా ఏం అనుకోలేదండి.
మరేమనుకున్నామండి?
నేను చేసి పెడితే తింటారులే అని
చూడండి, ఇది చూడండి friends, ఇదిగో ఇది పరిస్థితి మాది.
Oh my God.
పచ్చడితో రాగి సంగటి బాగుంటుందని నేను ఆయనకి జలుబు చేసిందండి, అందుకని నేను అలా చేసా.
చూసారా, ఇప్పుడు దారికి వచ్చింది. ఏది నేను ఎంత చేవుడిగా గట్టి గట్టిగా గది గది మాట్లాడబట్టి ఇప్పుడు సాలుకు వచ్చింది. పచ్చడే లేండి మీకు జలుబు చేసిందని చేశానని చెప్పి అంత ముద్దు ముద్దుగా మాట్లాడుతా చూసా, భయపడింది. భయపడ్డావా లేదా?
భయపడి
భయపడింది. అది అన్నమాట. మీరు కూడా ఇలా మన ఇంట్లో, మా ఇంట్లో ఎలాగైతే భయపెట్టిందో మీరు కూడా అలా భయపెట్టాలా. ఎందుకంటే ముందుగానే మనం తినకుండా మనం ముందుగానే మనకిష్టం లేనిది ఏదైనా వండినప్పుడు ఇలా బెదరగొడితే నెక్స్ట్ లెవెల్లో వాళ్ళు మనకి ప్రోత్సహించి మనం అనుమతి తీసుకొని వాళ్ళు వండుతారనమాట. ఖచ్చితంగా మీరు కూడా ఇలా ఫాలో అవ్వండి. అర్థమైందా friends? ఈ video మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి, పక్కన వాళ్ళు కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. video ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియపరచండి. ఏది ఏమైతేనే మా శుభమైన బంగారం నాకు నచ్చినట్లు వండి పెడుతుంది. మీరు ఎవరు ఏమనుకోవద్దు దయచేసి. బాగా చేసి పెట్టింది నాకు రాగి సంగటి అంటే జలుబు చేసింది కాబట్టి ఈరోజు నాకు రాగి సంగటి చేసింది. సో నా ఎన్నంటుండు నా ఎనిగిడుతుండి మరి అన్ని విధాలుగా నాకు సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపిస్తుంది మా వైఫ్. మా వైఫ్ చాలా మంచిది అనమాట. అర్థమైందా అని అనుకుంటున్నాను అనుకుంటా.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
వైఫ్ వైఫ్ లాగే ఉండాలా అని అనుకుంటానని అలా ఆశపడ్డావా? ఓహో,
నువ్వు చెబుతుంటే నేను నిజమేననుకుంటా, నిజం కదా?
నిజం ఎందుకు అవుద్ది? అలా ఎప్పటికన్నా ఐఎమ్ తగ్గేదే లేదు, తగ్గేదే లేదు.
తగ్గండి.
నా కోసం ఇంత ఇష్టంగా చేసిందండి రాగి సంగటి, అలాగే పచ్చిమిరపకాయల చట్నీ. అబ్బో మామూలు టేస్ట్గా లేదు friends. చూడండి, ఇది ఎలా ఉందంటే మామూలుగా లేదు. పచ్చిమిరపకాయల చట్నీ భలే ఉందండి. దీంట్లో కంటే నెయ్యి వేసుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే నాకు జలుబు చేసింది కాబట్టి నేను నెయ్యి వేసుకోవట్లా. మీరు ఇలా చేసుకొని మీరు కూడా తినండి. పచ్చిమిరపకాయల చట్నీ ఎలా చేసావు చెప్పు ఒకసారి. మరి
పచ్చిమిరకాయలు టమాటాలు బాగా నూనెలో వేయించి రోట్లో వేసి నూరానండి. అలాగే చిన్నులపాయి పెద్ద ఉల్లిపాయ వేసుకోవాలి. ఇంకా తర్వాత సంగటి చేసే విధానం అయితే ఈసారి చెబుతానండి. చేసే విధానం అయితే చెప్పలేదు. నేనైతే ఈసారి చేస్తా నెక్స్ట్ video.
మీరు కామెంట్ రూపంలో తెలియపరచండి మా Subramani కి. ఈసారి మీకు ఖచ్చితంగా video అయితే చేసిద్ది అనమాట. ముందు పిండి కాడ నుంచి స్టార్ట్ చేసి ఎసురు ఉడికే విధానం మొత్తం కూడా లాంగ్ video అయితే ఒకటి చేద్దాం, ఓకేనా? అందరికీ బాయ్ బాయ్. చాలా రుచిగా అయితే ఉంది రాగి సంగటి, చాలా బాగుందండి.
సంగటి.